జిల్లా పరిషత్ కార్యాలయంలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా జిల్లా అభివృద్ధి మరియు సమన్వయ పరిశీలన కమిటీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రధానంగా ఇరవై ఐదు శాఖలకు కేంద్ర ప్రభుత్వం అందించే ఆర్థిక సహాయం, వాటి ద్వారా జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై నివేదికలు జిల్లా అధికారులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానంగా వ్యవసాయ రంగానికి, విద్యా రంగానికి, విద్యుత్ రంగం, ఆరోగ్య శాఖ, గృహ నిర్మాణ రంగంతో పాటు సంక్షేమ పథకాలకు సంబంధించి అభివృద్ధి కోసం జిల్లా అధికారులు సమగ్ర నివేదికలు అందిస్తే కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు మంజూరు చేసేందుకు తన వంతు కృషి చేస్తానని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హామీ ఇచ్చారు.
ది- దిశ కమిటీ చైర్మన్గా ఈరోజు ఫస్ట్ కమిటీ మీటింగ్ నేను రావడం, దీంట్లో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం. దిశ అనేది చెప్పాలంటే District Development Coordination and Monitoring Committee is the main subject. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడే మేడం చెప్పినట్టు దాదాపు అరవై ఏడు స్కీమ్స్ ఉన్నాయి, but we are not making use of it. మన జిల్లాలో దీన్ని కొంచెం కాన్సన్ట్రేట్ చేసి ఆఫీసర్స్ మీరందరూ దీన్ని సీరియస్గా తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ విపరీతంగా ఉంది దీంట్లో. నాకు ఈ మధ్యనే నేను ప్రైమ్ మినిస్టర్ గారిని కలిసి ఉన్నాను. Prime Minister first question, "Did you conduct Disha meeting?" "No sir" అని. ఒకటే మాట, "Go to Gujarat, see." ఒక కాన్స్టిట్యున్సీ పేరు చెప్పి ఆ ఎంపీ పేరు చెప్పాడు నాకు. Today is the Jal Shakti Minister C R Patil. ఆయన కాన్స్టిట్యున్సీ చూడండి, ఆ హిస్టరీ చూడండి. ఈ కమిటీ, ఈ దిశ వల్ల, ఈ కమిటీ మీటింగ్స్ కండక్ట్ చేసిన వల్ల ఎంత అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు అతను ఆ ఎంపీ, ఆ కాన్స్టిట్యున్సీ పోయి చూస్తే మీకు అర్థం అవుతుంది. దాదాపు I think two elections, three elections నుంచి హైయెస్ట్ అతను ఆయన గెలిచేది హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ఓట్స్తో nine lakhs, seven lakhs, nine lakhs ఆ రేంజ్లో గెలుస్తున్నాడు. దాని హిస్టరీ బయట వచ్చి కూడా చూస్తే కరెక్టే అది. సో ఆ కాన్స్టిట్యున్సీ పోయి మీరు చూడండి, you study it. ఒక టీం తీసుకుపో, టీం తీసుకుపోయి స్టడీ చేసి మీ మీ కాన్స్టిట్యున్సీలో దాన్ని ఫాలో కండి. It will be a very very successful trip for you అని ఆయన దగ్గర నుంచి వచ్చిన సూచన నాకు. సో దాన్ని పాటించాలని నా మినిస్టర్, కన్సర్న్ మినిస్టర్ ఆయన, of course today is the Jal Shakti Minister, పోయి చెప్పారు, ఇట్లా చెప్పాడు సార్, తప్పకుండా రాండి, ఒక టీముని పంపించి, because మనము we are not making use of the Facilities that the central government has provided. ఏంటంటే మా మెయిన్ మనం దాన్ని అఫ్ కోర్స్ కలెక్టర్ గారు వీళ్ళు వాళ్ళు డెఫినెట్గా చేస్తున్నారని అనుకుంటున్నా, బట్ నాకు కొత్త, నేను ఇప్పుడు దాన్ని సీరియస్గా తీసుకొని ఏ స్కీమ్లో మనము మన జిల్లా బెనిఫిట్ అవుద్ది, ఏ స్కీమ్ కింద మనం బెనిఫిట్ అవుద్దని I have started my homework. Today I'm a learner, మీ అందరి ముందే చెప్తున్నా, but I will be a profession finally. ఎందుకంటే అవసరం, జిల్లా డెవలప్ చేయాలంటే మనం కూడా మనసు పెట్టాలి. యాజ్ అ పార్లమెంటేరియన్ నా జస్టిస్ నేను చేయాలి. మీరందరూ నాకు ఓటేసిన దానికి నేనేదో ఢిల్లీ పోయి వచ్చాను, లేకపోతే నేను ఎంపీ అని ఆ టూ రెండు పదాల కోసం ఉండకూడదు. మనం సర్వీస్ చేయాలా. It should be useful for the parliament constituency and indirectly to all the respected M L As. అందరు ఎమ్మెల్యేలు వచ్చి ఉంటే కూడా ఈరోజు బాగుండేది. సరే, రాలేదు. Anyway, this can be conveyed to them also. I'm happy that at least Suresh గారు వచ్చి ఉన్నారు. I'm happy has come. ఎందుకంటే ఇది చాలా ఎఫెక్టివ్ స్కీమ్స్ ఇవన్నీ. మనం డీటెయిల్డ్గా పోతే స్టేట్ గవర్నమెంట్ మీదనే మనం డిపెండ్ అవుతున్నాం. స్టేట్ గవర్నమెంట్ మీ అందరికీ తెలుసు స్టేట్ గవర్నమెంట్ పరిస్థితి ఈరోజు. సో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఎంత ఎయిడ్ తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మీరు ఈ సార్ కండక్ట్ చేస్తాడు కదా మీటింగు, ఒక్కొక్క సబ్జెక్ట్ వచ్చినప్పుడు దాని మీద నా observations, maybe even I may ask some questions also to the department heads. So please answer me. And I also want one thing, that all of you take this seriously. Don't think ఒక మీటింగ్ పెట్టారు ఈరోజు అయిపోయిందని మేము మటుకు. I'm not M P of that that time, so I will take it very seriously. అందుకని మీ అందరికి కూడా సబ్జెక్ట్ ఒకటి, and I'm happy that at least officers అందరన్నా వచ్చి ఉన్నారని, because ఈ meetings are very important actually. Politicians also should have come. I'm happy the madam has come, being the Z P chairman. Arunamma వచ్చింది, that is good. At least I'm seeing two people in the district who are at least here. If not, uh, I don't know if I have not I missed anyone. All the municipal chairmen seems to have come, that is also good. And I wish the collector to take it forward.